మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం సందర్భంగా రామాయంపేట హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో హనుమాన్ విగ్రహాల ఊరేగింపు శోభయాత్రను శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయం నుండి పురవీధుల గుండా మెదక్ చౌరస్తా ప్రధాన రహదారి మీదుగా బైపాస్ ఫ్లైఓవర్ వద్ద నిర్మించిన హనుమాన్ దేవాలయం వరకు నిర్వహించారు. ఈ శోభాయాత్రలో కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ సేవా సమితి సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.